గురుచరణం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, రేపు పంచమి తిది వారాహి అమ్మవారు అంటే వారాహి అమ్మవారిని మనము ఎలా కొలవాలో తెలుసుకుందాం. అంటే వారాహి అమ్మవారు చాలా శక్తివంతమైన దేవత. రాజరాజేశ్వరి ఒక సేనాని, పిలిచిన వెంటనే పలికే సులభమైన దేవత. ఆమె మెరుపు తీగలాగా మనకు భక్తుణ్ణి వెతుక్కొని వస్తుంది అని పెద్దలు చెప్తారు. ఈ వారాహి అమ్మవారిని ఏ మహిళ అయినా సరే ఆ అమ్మవారిని కొలిస్తే వాళ్ళ వెన్నంటే ఉంటుంది. వాళ్లకు ఎటువంటి కష్టాలు ఎవరి వల్ల జరగదు, వాళ్ళని ఎవరు ఏమి చేయలేరు. అలాగే ఏ కష్టాలు వాళ్లకు రాదు. వాళ్ళు అనుకున్న అన్నీ కూడా, వాళ్ళ ఒక కోరికలన్నీ కూడా అమ్మవారు తీరుస్తుంది. ఇలా వారాహి అమ్మవారిని కొలిసేదానికి మంచి రోజు రేపు. అంటే దేవతల్లో ఏదన్నా మనకు సొంత ఇల్లు కావాలన్నా, ఏదన్నా పొలం కావాలన్నా వరాహస్వామిని దర్శించుకోవాలి అని చెప్తారు. తిరుపతిలో ముందు వరాహస్వామిని దర్శించుకొని తర్వాతే స్వామివారిని దర్శనానికి వెళ్ళాలి అంటారు. అలాగే వరాహి అమ్మవారు కూడా చాలా శక్తివంతమైన అతి సులువైన దేవతగా పెద్దలు చెప్పి ఉన్నారు. ఈ వారాహి అమ్మవారి ఫస్ట్ ఎక్కడంటే తంజై పెరియ కోయిల్ ఉంది కదా, అక్కడ ఈ రాజరాజ చోళన్ ఈ అమ్మవారికి ఒక గుడి నిర్ణయించారు. గుడిలోనే ఆ గుడిలో ఎక్కడ యుద్ధానికి వెళ్ళినా అమ్మవారిని దర్శించుకొని ఆమెని వేడుకొనే వెళ్ళేవారు. అలా వెళ్ళినప్పుడు వాళ్ళ కార్యక్రమాలు, వాళ్ళ జయం అనేది ఒక్కటే వాళ్లకు దొరికేదన్నమాట. కాబట్టి మనం కూడా ఆ అమ్మవారిని దర్శించుకుందాం. అంటే మన ఇంట్లో మనము అమ్మవారి ప్ర ఫోటో కానీ బొమ్మ కానీ పెట్టుకొని ఆ ఫోటో ముందు ఒక నెయ్యి దీపం వెలిగించేసి అమ్మవారికి చాలా దానిమ్మ గింజలు అంటే చాలా ఇష్టం. ఆ దానిమ్మ గింజలు కానీ, అది కూడా లేని అనేవాళ్ళు కొంచెం నిమ్మ అన్నం కానీ ఏదో ఒకటి మన చేతనైంది అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు. అలాగే ఆ దీపం వెలిగించి మంచి ఎర్రటి పువ్వులు అమ్మవారికి అలంకరించి అమ్మవారి ముందు కూర్చొని ఆ అమ్మవారి మంత్రం వారాహి వారాహి వార్తాళి వార్తాళి వరాహముగి వరాహముగి అందే అందినీ నమః రుందే రుందినీ నమః మోహే మోహినీ నమః స్తంభే స్తంభినీ నమః సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధ చచ్చుర్ ముఖగది జిహ్వా స్తంభనం గురుగురు శీఘ్రం వశ్యం గురుగురు ఓం ఐం క్లీం డహ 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 అస్త్రాయ భట్. ఈ మంత్రము మీరు గూగుల్లో వెతుక్కుంటే కూడా దొరుకుతుంది. ఈ మంత్రాన్ని చదవగలిగిన వాళ్ళు, చెప్పగలిగిన వాళ్ళు పన్నెండు సార్లు చెప్పొచ్చు. లేదు నాకు ఈ మంత్రాలన్నీ తెలియదు ఎలా చేయాలనుకుంటే వారాహి వారాహి వార్తాళి వార్తాళి వరాహముగి వరాహముగి అనే ఈ మూడు అక్షరాలని మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ ఉండండి. ఇలా రేపు శనివారం, అందులోనూ వారాహికి ఇష్టమైన రోజు. ఆ వారాహి అమ్మవారు ఫోటో లేకున్నా కళ్ళు మూసుకొని అమ్మవారిని తలుచుకుంటే కళ్ళ ముందే వస్తుంది. ఆ అమ్మవారిని తలుచుకొని మనము ఈ మూడు అక్షరాలు వారాహి వారాహి వరాహముగి వరాహముగి వార్తాళి వార్తాళి నమః అని చెప్పుకుంటూ ఆమెని ఒక్కొక్క పువ్వుగా కస్తూరి పువ్వు వేసి ఆమెను మొక్కుకుంటే తప్పకుండా మన కోరిక ఏదైతే ఉందో అది నెరవేరుస్తుంది. అమ్మవారు సులభంగా మనకు కైవసం అవుతుంది. మనకు ఏదన్నా కీడు చేయాలనుకున్న వాళ్ళకు కూడా వాళ్ళకే కీడవుతుంది, కానీ మనకు అవి ఏమి తగలవు. మనము చాలా అదృష్టవంతులుగా మారుతాం. తప్పకుండా అమ్మవారిని మనము దర్శించుకుంటాం కూడా. అంటే చాలామంది ఇళ్లల్లో అమ్మవారికి హోమం చేస్తారు, చిన్న చిన్న హోమాలు చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు ఆ హోమంలో ఆహుతి జరిగినప్పుడు తప్పకుండా అమ్మవారు రూపం కనిపిస్తుంది, మాకు అమ్మవారి రూపం కనిపించింది అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే కళలో కూడా కనిపించింది అని చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా ఆ అమ్మవారిని రేపు వరాహ పంచమి అంటే పంచమి రోజు వారాహికి ఎంతో ఇష్టమైన రోజు, అందులోనూ శనివారం చాలా ఇష్టమైన దినం. కాబట్టి రేపు తప్పకుండా అందరూ వారాహి అమ్మవారిని పూజించుకొని ఆ అమ్మవారి యొక్క దయా భిక్షని మనము కోరుకుందాం. అమ్మవారు మనకు తప్పకుండా కరుణిస్తుంది అని మనము నమ్ముదాం, నమ్మి పూజ చేస్తాం. గురుచరణం.